సముద్రంలో అలలు ఎట్లయితే వస్తున్నాయో చంద్రుడు గురుత్వాకర్షణ వల్ల, అట్లాగే మానవ జీవితంలో కూడా చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ వల్ల అలలాంటి జీవితంలో అలలు వస్తాయి, దేవాలు ఎత్తుతారు, బాగుపడతారు అని వాళ్ళు మోడర్న్ సైన్స్ చదివినాక గ్రావిటేషన్ పుల్ తెలిసిన తర్వాత, మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత సముద్రంలో ఆటలు పోట్లు ఎందుకు వస్తున్నాయంటే ఈ చంద్రుడి ఆకర్షణ వల్ల ఈ సముద్ర మట్టం పైకి పెరగటం తరగటం జరగటం వల్ల ఇవి వస్తున్నాయని మనం చెబుతున్నాం. వాళ్ళు దాన్ని బట్టి ఈ జ్యోతిష్కులు ఏం చేశారంటే, గ్రహాలన్నిటికీ గురుత్వాకర్షణ ఉన్నది కదా, ఆ గురుత్వాకర్షణ ప్రభావం సముద్రాల మీద పడతా ఉంది, అట్లాగే మానవ జీవితం మీద కూడా అవన్నీ కూడా నన్ను ఆకర్షించలేకపోతాను. నన్ను ఎవరు బలంగా ఆకర్షిస్తారు? భూమి. భూమి అనేది ఒక గ్రహం, గురుత్వాకర్షణ ఉంది, దానివల్ల మనకు మోకాళ్ళ నొప్పులు, బరువులు, ఇవన్నీ బీపీలు గీపీలు అన్నీ వస్తున్నాయి. ఈ గ్రావిటేషన్ తగ్గితే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోవాలి. చంద్రుడికి మన భూ గురుత్వాకర్షణ 6వ వంతు ఉంటుంది, చిన్నవాడు కాబట్టి సైజుని బట్టి గురుత్వాకర్షణ ఉంటుంది. ఈ గురుత్వాకర్షణ శక్తి అనేది అంగారగ్రహం భూమి ఒకే సైజులో ఉన్నప్పటికీ దాని దూరం 22 కోట్ల కిలోమీటర్లు. 22 కోట్ల కిలోమీటర్ల దూరాన్ని ఉన్న అంగారగ్రహం గురుత్వాకర్షణ ప్రభావం భూమి మీద ఉండాలంటే ఏమవుతుందంటే, ఈ ఫిజిక్స్ లో ఒక సూత్రం ఉంది, గ్రహాలకి వాటికి దూరం పెరిగే కొద్దీ ఏ మేరకు దూరం పెరుగుతుందో ఆ మేరకు గురుత్వాకర్షణ తగ్గిపోతుంది. అంగారగ్రహ ప్రభావం కంటే భూగ్రహ ప్రభావం మన మీద చాలా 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 ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అంగారగ్రహ ప్రభావం కంటే, గురుత్వాకర్షణ ప్రభావం కంటే దీనికి ఉండే గురుత్వాకర్షణ ప్రభావం ఎక్కువ. నేను వస్తూనే నాకు గురుత్వాకర్షణ ఉంది, నేను ఆయన ఆకర్షిస్తుంటాను, ఆయన నన్ను ఆకర్షిస్తుంటాను, గ్రహాల మధ్యలో ఆకర్షణ గురుత్వాకర్షణ. కానీ మనం భూమి మీద ఉన్నాం కాబట్టి ఆయన నన్ను ఆకర్షించలేకపోతున్నాడు, నేను ఆయన చివరికి భూమి నన్ను అంటి పెట్టేసింది, నిన్ను అక్కడ కూర్చోబెట్టింది, నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది. ఈ భూమి లేకపోతే నువ్వు బరువు ఎక్కువైతే నన్ను ఆకర్షిస్తావు, నేను బరువు ఎక్కువైతే నేను నిన్ను ఆకర్షిస్తాను, ద్రవ్యరాశిని బట్టి. అది జనరల్. చిన్నదాని కూడా గ్లాస్ కూడా గురుత్వాకర్షణ. ఇప్పుడు గ్రహం ఎక్కడో 22 కోట్ల కిలోమీటర్ల దూరాలు ఉంటేనే, నక్షత్రాలు ఇంకా దూరాలు ఉంటే ఎక్కడో ఉంటే పెద్ద భూమి మీద పెద్ద దూరంగా పోయే కొద్దీ వాటి గురుత్వాకర్షణ తగ్గుతుంది. తగ్గడం వల్ల ఒక నక్షత్రం చేసే గురుత్వాకర్షణ కంటే దీని మీద భూమి యొక్క గురుత్వాకర్షణ ఎక్కువ. పిల్లగాడు పుట్టేటప్పుడు జన్మ నక్షత్రం అప్పుడు ఇతర దూరాల నక్షత్రాలు గ్రహాల యొక్క ప్రభావం కంటే ఇక్కడ ఉన్న నర్సు, ఇక్కడ ఉన్న డాక్టర్, ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్, ఇక్కడ ఉన్న ఫ్యాన్, ఇక్కడ ఉన్న టీవీ, ఇక్కడ ఉన్న టేబుల్, వీటి గురుత్వాకర్షణ బిడ్డ మీద ఎక్కువ. అంతిమంగా భూమి యొక్క గురుత్వాకర్షణ ఎక్కువ. ఈ జ్యోతిష్కులకి భూమి గ్రహం అని తెలియదు, భూమికి గురుత్వాకర్షణ ఉన్న సంగతి తెలియదు. తెలియక మానవ జీవితం మీద వాటి ప్రభావం ఉందని వాళ్ళు చెబుతున్నారు. నిజానికి మానవ జీవితం మీద దేని ప్రభావం ఎక్కువ ఉందంటే ఈ భూమి ప్రభావం ఎక్కువ.
భూమి పంటలు పండాలి, నీరు పెడితే పంటలు పండుతాయి, వర్షాలు రావాలి, ఋతుపవనాలు రావాలా. ఇక్కడ వాతావరణ పరిస్థితులు బట్టి కరువులు వస్తాయి, కాటకాలు వస్తాయి. ఇక్కడ బాంబులు వేస్తే రేడియేషన్ వస్తుంది. ఈ భూమి మనల్ని ఆకర్షించి 80 కేజీలు 70 కేజీలు బరువు వచ్చేది చేస్తుంది. నిజానికి మానవ జీవితం మీద ఈ భూమి ప్రభావం ఎక్కువ. నల్లరేగడి నేల ఒక రకంగా పండుద్ది, ఎర్రరేగడి నేల ఇంకో రకంగా ఉంటుంది. ఇసుక ఎడారులో, సహారా ఎడారులో, పార ఎడారులో పంటల వర్షాలు లేకపోవడం వల్ల అందరూ భూ వాతావరణ పరిసరాలను బట్టి మానవ జీవితం ప్రభావితం అవుతుంది. కానీ అంగార గ్రహము, శని గ్రహము, సూర్యుడు, చంద్రుడు వాటి వల్ల ఒక ఇంట్లో వాళ్ళే జన్మ నక్షత్రాలు వేరుకుంటాయి. 5 అన్నదమ్ములు ఉంటే తలా నక్షత్రంలో పుడతారు, వాళ్ళ అమ్మ నాన్న వేరు వేరు నక్షత్రాల్లో పుడతారు. ఈ సూర్యుడు చంద్రుడు యొక్క గ్రహాల ప్రభావం వల్ల వీళ్ళ జీవితాలు మారటం వల్ల చదువుకున్నాడు డాక్టర్ అవుతున్నాడు, చదువుకున్నాడేమో వ్యవసాయదారుడు అవుతున్నాడు, వీడేమో బొక్క పకీరుగా ఉంటున్నాడు, వాడేమో అన్నేమో సాఫ్ట్వేర్ అయ్యి అమెరికా పోయి ఆ వాసు లేకపోయినా జ్యోతిషం లేకపోయినా అక్కడ ఉండి వాడు సంపాదించుకుంటున్నాడు. వీడేమో పొలం దున్నితే గిట్టుబాటు ధర లేక, గిట్టుబాటు కాక కౌలు కట్టలేక, ధరలు లేక నష్టపోతున్నాడు. అందువల్ల ఈ భూమి మీద ఉన్న భూమి వాతావరణ పరిసరాలు, భూమి మీద రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితులు ప్రభావం పడుతూనే ఉంటారు.
గుంటూరులో ఉన్న నరసరావుపేట గుంటూరు
కానీ సూర్యుడి వల్ల ఏదేం లేదు, చంద్రుడి వల్ల ఏదేం లేదు. అవి దూరాన్ని నక్షత్రం వేల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి, వాటి గురుత్వాకర్షణ కూడా ఏమి ఉండదు. ఈ గ్లాసు యొక్క గురుత్వాకర్షణ నక్షత్రం యొక్క గురుత్వాకర్షణ ఎక్కువ.
రాసులు రాసులు
కాబట్టి మోడర్న్ సైన్స్ చదువుకొని జ్యోతిషాన్ని సమర్థించుకోవడానికి ఇట్లాంటి గురుత్వాకర్షణ ఉంది కదని ఈ పిచ్చి ప్రశ్నలు వేస్తున్నారు.
రాసుల ప్రభావం.
దానికి కూడా మనకి చాలా సమాచారం ఉంది. పోతే దీని తర్వాత ఆయన మనం పంపాలి
మధ్యలో బోర్ అయిపోకండి. చెప్తే ఒక 4 గంటలు అటు వెళ్ళి చెప్పండి సార్. విరామం లేకుండా ఒక 4 గంటలు చెప్పండి.
చెబుదాంలే,
చూద్దాం చూద్దాం.
అంత సమర్థులు కదా మీరు.
చెబుతాలే. ఆయన టాపిక్ ఉంది, ఆయన టాపిక్ ఆయనకి ఆయన ఇష్టం.
అదే కూర్చొని
మరి నిత్య జీవితంలో
హేతువాదం
కూర్చొని చెప్తాను,
నిత్య జీవితంలో హేతువాదం.
ఫోటో ఫోటో అని అంటే
నిత్య జీవితంలో హేతువాదం అంశం మీద సాయంత్రం మాట్లాడాల్సినటువంటి తెలంగాణ హేతువాద సంఘ ఉపాధ్యక్షులు రేపు సెప్టెంబర్ 21న తెలంగాణ హేతువాద సంఘ మహాసభని పాల్వంచలో అక్కడ కొమరం భీం మీటింగ్ అది జరగబోతున్నారు సెప్టెంబర్ 21. మరి ఆయనకి ఆ పని ఈ పని రాత్రికి వెళ్ళిపోవాలి. ఆయన ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు ప్రసంగించి క్వశ్చన్ ఆన్సర్ చెప్పి ఆయన వెళ్ళిపోతారు.
Thank you very much sir.
కూర్చోండి, అది బెండకాయ పోతాయి, కూర్చోండి,
కూర్చుని మాట్లాడండి,
నేను నిలబడే మాట్లాడతాను.
మాట్లాడండి, దమ్మున్నా
మాట్లాడండి,
మీకు ఏది కంఫర్ట్ అయితే.
నిలబడి మాట్లాడండి.
కూర్చొని చెప్పండి.
చెప్పనే ఓపిక ఉండాలి.
ఆయన ఏం పర్లేదు, చెప్పండి.
మిత్రులందరికీ నమస్కారం. చాలా సంతోషం, చక్కటి వాతావరణంలో మనందరం కలుసుకున్నాం. గమనిస్తున్నాం కూడా నిత్య జీవితంలో హేతువాదాన్ని కనుక మనం ఎలా వాడుకోవాలి, మనకు ఉన్నటువంటి సంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి అలవాట్లు అన్ని భిన్నంగా మనం అమలు చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కటి ఇప్పుడు పాయింట్ రైజ్ ఏమైందంటే వాస్తు మీద, వాస్తు మూలాలు ఒకటి చెప్తాను నేను. వాస్తుని వీళ్ళు ఎట్లా తయారు చేశారంటే, ఒక వ్యక్తి వాస్తు విశేషాలు అని చెప్పేసి ఒక బుక్ రాశాడు. దాంట్లో ఏం చెప్పాడంటే, బ్రహ్మదేవుడి కంటి చుక్క నుంచి భూమి మీద పడి
బాత్రూమ్. ఈయన
ఒక వాస్తు పురుషుడు ఒక వ్యక్తి పుడతారట. పుట్టిన తర్వాత అతను విపరీతంగా పెరిగిపోతా ఉంటాడు, విపరీతంగా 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 పెరిగిపోతాడు. ఆ పెరుగుదలకి వీళ్ళందరూ కూడా చాలా గగ్గోలు పడిపోయి, కంగారు పడిపోయి బ్రహ్మదేవుడి దగ్గరికి పోయి మొత్తుకుంటారు, ఇతను ఇది ఇప్పుడు భయంకరంగా పెరిగిపోతున్నాడు, మమ్మల్ని అందరూ మేము నిలబడే చోటు లేకుండా అయిపోతుంది, మరి ఏం చేయాలని చెప్పంటే మీరందరూ కలిసి ఆ వ్యక్తిని బోర్లా పడేయండి. బోర్లా పడేసి అతని శిరస్సు ఈశాన్య వైపు ఉండేటట్టు, కుడి చేయి ఆగ్నేయ వైపు ఉండేటట్టు, ఎడమ చేయి వాయువు వైపు ఉండేటట్లు, కాళ్ళు నైరుతి వైపు ఉండేటట్టు పడేసి మీరందరూ తన మీద ఎక్కి కూర్చోండి అని చెప్పంటే వీళ్ళందరూ కలిసి ఇతన్ని బోర్లా పడేసి ఈ లెక్కలో కూర్చున్నారు పైన. అప్పుడు ఇతను ఏం చేశాడు, బ్రహ్మదేవుడితోని నేనేం తప్పు చేశాను, నన్ను ఇట్లా శిక్షిస్తున్నారు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏమన్నాడట, నిజమే అన్నమాట, కానీ నువ్వు భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి నిర్మాణాలు కట్టుకున్నా, ఎలాంటి ఆఫీసులు కావచ్చు, గృహాలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, రకరకాల ఎలాంటి నిర్మాణం కట్టుకున్నా కానీ ముందు నిన్ను పూజిస్తారు, ముందు నిన్ను పూజిస్తారు, ఆ ఫలం నువ్వు ఆ పూజను అందుకుంటావు, ఇది నీకు వరం ఇస్తున్నా అని చెప్పి అన్నాడు. అయితే ఇక్కడ ఇదంతా కట్టుకథ, ప్యూర్లీ కట్టుకథ, ప్యూర్లీ కట్టుకథ కదా. కాబట్టి వాస్తులో మొత్తం గుండు సున్నా తప్ప ఏం లేదు, మాటల గారిడి తప్ప, మాటల గారిడి మాత్రమే. వాస్తులో మనం చూడాల్సింది ఒక సివిల్ ఇంజనీరింగ్ తప్ప, ఇది సివిల్ ఇంజనీరింగ్ నడుస్తుంది మనకి. ఇప్పుడు సిమెంట్ ఎన్ని పాలు కలుపుకోవాలి, ఇసుక సిమెంట్ ఎన్ని పాలు కలుపుకోవాలి, పిల్లలు అయితే ఎలాంటి రాడ్స్ వాడాలి, ఎంత ఎంఎం రాడ్స్ వాడాలి, దేనికి ఎంత బీమ్కి ఎంత ఎంఎం వాడాలి, పోల్స్కి ఎంత ఎంఎం వాడాలి, ఎన్ని స్పోక్స్ వాడాలి, ఎన్ని రాడ్స్ వాడాలి అనేది ఇంజనీరింగ్ చెప్తాడు. దాంట్లో అది కరెక్ట్. కానీ అయితే నేను నా సొంతంగా నేను కూడా ఇల్లు కట్టుకున్నా, 2015 ఇల్లు కట్టుకున్నా, 2015 మా పాప ఇల్లు కట్టుకున్నా. ఏ వాస్తుని ఎవరిని సంప్రదించలే, ఎవరిని సంప్రదించలే. మనం చూడాల్సింది ఎవరిని సంప్రదించడం, మనం చూడాల్సింది ఏంటంటే జనరల్గా మనం చతురస్రం చేసుకుంటాం. ఏ ప్లాట్ అయినా చతురస్రం ఉంటుంది, పొడవు ఎక్కువ వెడల్పు తక్కువ ఆ రకంగా అలా ఉంటుంది. ఉన్నప్పుడు మనం తూర్పుకు ఫేసింగ్ ఎందుకు పెట్టుకుంటామంటే సూర్యుని లేత కిరణాలు మన ఇంట్లో రావాలి, వెలుగు గాలి వెలుతురు పుష్కలంగా వచ్చేటట్టు. ఇది బేసిక్ నెంబర్ 1 మనం చూడాల్సింది, గాలి వెలుతురు పుష్కలంగా రావాలి.
అది చూడాలి. తర్వాత మన స్థలాన్ని సద్వినియోగపరచుకోవాలి, వేస్ట్ పోనివ్వకూడదు. సెంటర్లో పెట్టుకున్నామండి ఇల్లు, సెంటర్లో పెట్టుకుంటే వేస్ట్ అయిపోయింది లెక్క. ఒక పక్కగా పెట్టేసుకుంటే ఎక్కువ స్థలం అంత వైశాల్యం, ఎక్కువ వైశాల్యాన్ని మనం వినియోగించుకోవచ్చు. కాబట్టి ఏం చేసిందంటే మనం ఈ ఒక మూలకు పెట్టుకోండి, ఏ మూలని పెట్టుకోండి, ఒక మూల పెట్టుకుంటే ఎక్కువ భూమి యొక్క స్థలాన్ని, అంటే మన ఇంటి స్థలాన్ని ఎక్కువ వాడుకో, సద్వినియోగపరచుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు, తప్ప ఇంకా వేరే ఏం కాదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఏం చెప్పాడు, ఈశాన్యానికి ఇంద్రుడు గురువు, ఆగ్నేయానికి అగ్ని గురువు, ఇంకా ఈ రకంగా వాళ్ళ గురువు మొత్తం కట్ట. బ్రాహ్మడు ఎన్ని కథలు చెప్పినా, ఎన్ని కట్టు కథలు చెప్పినా మొత్తం అబద్ధాలు తప్ప నిజం ఒక్కట్లేదు. అతను చెప్పే మాటలలో సుముహూర్తం, దుర్ముహూర్తం, యమగండం, రాహుకాలం, వర్జం, ఇంకా రకరకాల మొత్తం మూఢం అంటాడు, మంచి రోజు కాదంటాడు. కాలం అనేది ఎప్పుడు చెడకాలం ఉండదు. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ మనం శ్వాసించే ప్రతి సెకండ్ మంచిదే. మనిషి చనిపోయేటప్పుడు అనుకోవాలి, అసలు చెడు అనేది ఉండదు. ఇదంతా ఇప్పుడు జాతశహి మరణం అనేది మాకు కరెక్ట్. ఇప్పుడు ఇది ఒకప్పుడు చావులు లేవు, తర్వాత ఈ కుల చావులు అనేది వచ్చేసింది. ఒకప్పుడు చాలా కాలం పూర్వకాలంలో బాగా జీవించేవారు. ఆ తర్వాత ఇది మన జీవితకాలాన్ని సద్వినియోగపరచుకోవడం తప్ప ఇది మనం ఇవన్నీ కూడా వాస్తు ఎలా మనం నిత్య జీవితంలో వాస్తుని మనం సద్వినియోగపరచుకోవాలని వాస్తే కాదు హేతువాదాన్ని మనం ఎట్లా మనం వినియోగించుకోవాలని చెప్పనంటే బేస్ మనకి ఏం తెలవాలంటే పరిణామ క్రమం తెలవాలి, ఇవల్యూషన్ తెలవాలి మనకి. ఇవల్యూషన్ కనుక ప్రతి ఒక్కళ్ళ మనం తెలిసినట్లయితే ఇవన్నీ పటాపంచలైపోతాయి, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవల్యూషన్ ఏంటి? 1400 కోట్ల సంవత్సరాలు. కొంతమంది శాస్త్ర కొంత రౌండ్ ఫిగర్ 1400, కొంతమంది 1370 కోట్ల సంవత్సరాలు అంటారు, కొంతమంది 1380 కోట్ల సంవత్సరాలు, కొంతమంది రౌండ్ ఫిగర్ గా 1400 కోట్ల సంవత్సరాలు. సరే, ఒక 20 కోట్లు అటు ఇటు ఏమైనా మనకి నష్టమేం లేదు, మనకి నష్టమేం లేదు. సరే, మనం 1400 కోట్ల సంవత్సరాలు అనుకుందాం. 1400 కోట్ల సంవత్సరాల ముందు విశ్వ పదార్థం అంతా ఒక దగ్గరకు వచ్చేసి ఘనీభవించి పెద్ద బ్లాస్ట్, దాన్ని బిగ్ బ్యాంగ్ అంటారు. ఆ బిగ్ బ్యాంగ్ పేరుతో అది చాలా ప్రసిద్ధమైంది. ప్రపంచ శాస్త్రవేత్తలందరూ కూడా దాన్ని నిర్ధారించారు. ఒక నిర్ణయానికి వచ్చేసి బిగ్ బ్యాంగ్ తోనే ఈ విశ్వం అనేది వెదజల్లబడింది. ఇప్పుడు మన యూనివర్స్ మనం ఏమంటామంటే ఎక్స్పాండింగ్ యూనివర్స్ అంటాము, విస్తరిస్తున్నటువంటి విశ్వము, ఎక్స్పాండింగ్ యూనివర్స్ అంటాం. ఎక్స్పాండ్ అవుతూనే ఉంది, అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. ఎప్పటి నుంచి? 1400 కోట్ల సంవత్సరాల నుంచి ఎక్స్పాండింగ్ అవుతూనే ఉంది. చివరికి మన భూమి ఎప్పుడు పుట్టింది? 450 కోట్ల సంవత్సరాల క్రితమే ఆవిర్భవించింది. దుమ్ము ధూళి అంతా కలిసి ఇదంతా భూమిగా ఆవిర్భావం తయారైంది.
భూమి మీద ఇందాక మనం చెప్పుకున్నట్లు 400 కోట్ల 50, 450 కోట్ల సంవత్సరాల భూమి ఏర్పాటు జరిగింది. ఆ తర్వాత 100 కోట్ల సంవత్సరాల వరకు కూడా భూమి మీద ఏ పురుగు లేదు, ఏ ఏకకణ జీవి కూడా లేదు. ఈ తర్వాత దీని మీద ఈ యొక్క ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, వాయువులు ఇవన్నీ కూడా ఏర్పడి మొదటి నుంచి ఉన్నాయి. అప్పుడు వీటి యొక్క ఆక్సిజన్, హైడ్రోజన్, ఆక్సిజన్ యొక్క H2, hydrogen రెండు పరమాణువులు, ఆక్సిజన్ ఒక పరమాణు, నీరు ఏర్పడిందని మనం తెలుసుకుంటున్నాం. దానివల్ల సముద్రాలు ఏర్పడ్డాయి. సముద్రాలు ఏర్పడిన తర్వాత ఏకకణ జీవి, సముద్రాల నుంచి ఏకకణ జీవి పుట్టింది. తర్వాత ఏకకణ జీవులు, బహుకణ జీవులు పరిణామ క్రమం ద్వారా మనం చివరికి మనం ఈ మన ఆది మానవుడు అంటే హోమో నియాండర్థాలెన్సిస్ అనేటువంటి మానవుడు, కాబట్టి డెనిసోవా మానవుడు, లేకపోతే ఫ్లోరెన్సస్ మానవుడు, ఇక ఈ రకరకాల హోమో హబిలస్ మానవులు, ఇలాంటి మానవులందరూ ఆది మానవులందరూ కూడా మన దక్షిణాఫ్రికాలో ఈస్ట్ భాగంలో ఏర్పడ్డారని చెప్పేసి ఇప్పుడు 25 లక్షల సంవత్సరాల క్రితం మాత్రమే ఏర్పడ్డారు. ఆ తర్వాత వాళ్ళ ఈ పరిణామ క్రమంలో డెవలప్మెంట్ జరిగిందని చెప్పనంటే మనం ఏర్పడతారు అంటే వాళ్ళు మనం ఎట్లా, వాళ్ళేమో ఆది మానవులు, వాళ్ళని మనం ఎందుకు బైఫర్కేట్ చేస్తున్నామంటే వాళ్ళ మెదడు చాలా సైజ్ చిన్నది, చాలా సైజ్ చిన్నది. 650 క్యూబిక్ సెంటీమీటర్ల నుంచి వాళ్ళ మెదడు పరిమాణము 650 క్యూబిక్ సెంటీమీటర్ల నుంచి హోమో ఎరెక్టస్ అంటే మొదటిసారి రెండు కాళ్ళ మీద నిలబడినటువంటి మనిషి హోమో ఎరెక్టస్. ఎరెక్టస్ అంటే నిలబడడం, మనం ఎరెక్ట్ చేసామంటాం కదా, ఎరెక్టస్ అంటే నిలబడ, అంటే రెండు కాళ్ళ మీద మొట్టమొదట నిలబడిన మనిషి హోమో ఎరెక్టస్. హోమో ఎరెక్టస్ వచ్చేటప్పటికల్లా మానవ బ్రెయిన్ సైజు 1200 క్యూబిక్ సెంటీమీటర్లు పెరిగింది. ఆ తర్వాత మన బ్రెయిన్ సైజు, సరాసరి బ్రెయిన్ సైజు మనది 1400 క్యూబిక్ సెంటీమీటర్లు. ఈ అద్భుతమంతా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క శాస్త్రీయ డెవలప్మెంట్, వైజ్ఞానిక వికాసం, వైజ్ఞానిక అభివృద్ధి అంతా కూడా ఈ బ్రెయిన్ క్రియేషన్ చేసిందే. అయితే ఇప్పుడు విప్లవాల్ని మనం చూద్దాం. 70,000 సంవత్సరాల క్రితము కాగ్నిటివ్ రెవల్యూషన్, భాషా సాంస్కృతిక విప్లవం జరిగింది. ఇప్పటికీ 70,000 సంవత్సరాలు. రెండవ విప్లవం జరిగింది, వ్యవసాయ విప్లవం జరిగింది. వ్యవసాయ విప్లవం జరిగింది, ఇప్పటికీ 12,000 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి 12,000 సంవత్సరాలు అవుతుంది. అంటే మొదటి విప్లవానికి రెండవ విప్లవానికి గ్యాప్ చూడండి, 58,000 సంవత్సరాలు. ఎంత పెద్ద గ్యాప్, చాలా గ్యాప్, పెద్ద గ్యాప్ కదా. ఈ వ్యవసాయ విప్లవం ఎట్లా స్టార్ట్ అయిందని చెప్తారు 2 నిమిషాలు. వ్యవసాయ విప్లవం జరిగినప్పుడు మనిషికి బట్టే లేదు, సంచార జీవి, హంటర్ అండ్ గ్యాదరర్, వేటాడటము, తిరగటము, ఆహారాన్ని సమకూర్చుకోవటము, అంటే తిరుగుతూ భూమి అంటే ఈ పరిస్థితుల్లో అంటే కేవలము 12,000 సంవత్సరాల క్రితమే భూమి మీద గుడిసె కూడా లేదు అని మనం తెలుసుకోవచ్చు. గుడిసె కూడా లేదు.
అందరూ గుహలో బతికారు. గుహల్లోనే ఎందుకు బతికారు అంటే ఆది మానవుడు ఎదుర్కొన్నటువంటి సమస్యలు మూడు సమస్యలు. ఏంటి? ఒకటి మెయిన్ మనకి ఆకలి సమస్య. మొదటి మనం జీవించాలంటే ఫుడ్ కావాలి. ఫుడ్ సమస్య అంటే హ్యాస్ టు సర్చ్ చేసుకోవాలి కదా. ఫుడ్ పళ్ళు, ఫలాలు, లేకపోతే జంతువు కుందేలో, మాంసాహారం ఏదో ఒకటి చేసుకోవాలి. ఆ తర్వాత రెండోది క్రూర మృగాల సమస్య. మూడవది ప్రకృతి వైపరీత్యాలు, న్యాచురల్ క్యాలమిటీస్. ఈ మూడు సమస్యలు ఎదుర్కొన్నాడు ఆది మానవుడు. ఎందుకంటే బట్ట కూడా లేదు కదా, అక్కడెక్కడో గుహలో జీవించేవాడు. అప్పుడు ఈ ఉరుములు, పిడుగులు, వర్షాలు అతనికి ఏం తెలియదు, ఇందులో లోపల ఉంటాడు. ఆ వర్షమే కురిసిందో, పిడుగులో పడ్డాయో, ఉరుములు మెరిసిందో అతనికి ఏం తెలిసేది కాదు. ఎప్పుడైతే ఇతను బయట వ్యవసాయం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే వీళ్ళు వెళ్తూ వెళ్తూ ఆహార అన్వేషణలో ప్రతిరోజు అదే పని వాళ్ళకి, ఉదయం లేస్తే అదే పని. వాళ్ళు తిని పారేసినటువంటి గింజలు మొలకెత్తడం చూసాం. మొలకెత్తడం చూసి అరే ఈ మొక్కలు మనం పోయిన నెలలో ఇక్కడే కూర్చున్నాం కదా, మనం ఐడెంటిఫై గుర్తుపట్టారు. గుర్తుపట్టి ఈ మొక్కలు ఇక్కడ అవి మనం తిని పారేసిన గింజలే కదా, వీటిని ఎక్కువ సంఖ్యలో కనుక మనం నాటినట్లయితే, వేసినట్లయితే, క్లియర్ చేసి వేసినట్లయితే మనకు ఆహార సమస్య తీరుతుంది అని చెప్పేసి భావించేసి అడవిని క్లీన్ చేసి ఆ గింజలు వేయడం జరిగింది. ఆ రకంగా వ్యవసాయం స్టార్ట్ అయింది. ఆ వ్యవసాయం స్టార్ట్ అయ్యి అదే రకంగా వీళ్ళు పట్టించుకోకుండా మళ్ళీ ఈ సంచార జీవితమే గడిపితే ఇవి డ్యామేజ్ అయిపోతాయి కదా. ఏవి డ్యామేజ్ చేస్తాయి? అవి క్రూర మృగాలు డ్యామేజ్ చేస్తాయి. క్రూర మృగాలు ఎక్కడ స్థానంలో అందరూ కూడా స్వేచ్ఛగా విహరించేటివి కదా. ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు విహరిస్తూ ఉంటాయి. వాటికి డ్యామేజ్ చేస్తున్న సంగతి కూడా తెలియదు కదా. అదే రకంగా వాటిని మన వ్యవసాయాన్ని కాపాడటం కోసం, వాళ్ళు వేసినటువంటి పంటను కాపాడటం కోసం మనిషికి స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అంటే ఏంటి? Agriculture has domesticated. మనం డొమెస్టికేట్ ఏం చేస్తాము? పిల్లిని, కుక్కని, ఒక గాడిదని, ఒక గుర్రాన్ని, ఒక మనం డొమెస్టిక్ మనం పెంచుకుంటూ పెంపుడు జంతువులుగా చేస్తాం. మనల్ని స్థిర నివాసం దేవుడు ఆది మానవుని అజ్ఞానం నుంచి, అపోహ నుంచి పుట్టిన పదమే దేవుడు. ఎవరో అపోహ నుంచి పుట్టిన పదమే దేవుడు. ఎవరో ఉన్నాడు శక్తిమంతుడు, చాలా శక్తిమంతుడు. అర్జున, ఫల్గుణ, కిరీటి, శ్వేతవాహన చదవండి. ఆ అర్జునుడు అదే ఎవరు మన ఊర్వశో తిలోత్తమ వెనక పరిగెడతా ఉంటే వాళ్ళ యొక్క బయట అలా కొడుకుంటా ఉంటే అదే మెరుపు అది రథం మీద ఆమె వెనక పరిగెడతా ఉంటే, రథం మీద పరిగెడతా ఉంటే ఆ చీల ఉంటది కదా, ఆ చీల ఊడి పట్టమే పిడుగు అంటే కట్టుకథలు ఒకటా రెండా కోటాను కోట్ల కట్టుకథలు, వందలాది మూఢనమ్మకాలు మన నరనరాయణ మన ఒంట్లో ఎన్నైతే అణువులు ఉన్నాయో, జీవాణువులు ఉన్నాయో, అన్ని మూఢనమ్మకాలతో మనల్ని చేశారు. ఆ రకంగా ఈ పరిణామ క్రమంలో మానవుడు బట్ట కట్టాడు, దేవుడు ఆ రాయి బట్ట చుట్టాడు. రాతి రూపం రాతి రూపమే కదా, రాతి రూపం, రాతి బట్ట చుట్టాడు. వీడు ఇల్లు కట్టుకున్నాడు, దానికి గుడి చేసిండు. అంటే మానవుడు ఏ రకంగా అయితే పరిణామ క్రమంలో అభివృద్ధి చెందుతూ వచ్చిందో ఆ రాయిని కూడా బొమ్మల్ని కూడా, బొమ్మలే అంటే నేనైతే కేవలం బొమ్మలే, నో శక్తి. వీడు చెప్పే మాటలలో మహత్యాలు, మహిమలు, మహత్యాలు, శక్తి. మంత్రం చదివితే అది అదే. ఇది ఒక గడ్డి పరక తీసుకొని అంటే మంత్రం చదివి విసిరేస్తే అది బ్రహ్మాస్త్రమై వెళ్ళి అతన్ని విస్ఫోటనం చేస్తాడు. అన్ని కట్టుకథలు లేకపోతే ఏమన్నా వాస్తవానికి అబద్ధం అంటే మన ఊహలలో విహరించాలంటే బాబు మాట్లాడాలి. ఊహలు కాదు, వాస్తవంగా నేను ఇందాక వాస్తు గురించి కదా, నేను నా ఇల్లు కట్టుకున్నా, మా పాప ఇల్లు కూడా కట్టాను. ఆ వాళ్ళు వచ్చేసి ఇది ఎక్కువ, ఇది ఇది ఇటు వైపు తిరిగింది కదండి, ఈశాన్య వైపు లేదు కదండి, ఈశాన్య వైపు ఏం పర్లేదు, నో ప్రాబ్లం అండి, మీకేం పర్లేదు అంటే హ్యాపీగా ఉన్నారు. నేను హ్యాపీగా ఉన్నాను. మా పాప చాలా పెద్ద, చాలా పెద్ద ఇల్లు అది. మా ఇంటి ముందు సార్ వాళ్ళు చూశారు, ఒక 100 మంది మీరు మన ఉచ్చయ్య గారు చూశారు. చాలా ఒక 100 మంది కూర్చొని హ్యాపీగా మీటింగ్ పెట్టుకోవచ్చు. మనం లాస్ట్ ఇయర్ మీటింగ్ అదే 23 మీటింగ్ కూడా చాలా మంది తెలంగాణ.
ఇప్పుడు మీరు నిలబడ్డ రూమ్ ఉంది కదా సార్, ఆ రూమ్ కట్టద్దని నాకు చెప్పారు చాలా మంది చెప్పారు.
ఇదా?
మీరున్న రూమ్
ఓకే,
ఎక్స్టెన్షన్.
ఈ రూమ్ అటు ఉండాలి, ఇటు కాదు, అటు ఉండాలి బరువు.
అది చూడండి, అది నేను కట్టించాను. అది అందరు ఇచ్చింది మనకి, ఇది మీరు ఇచ్చింది నేను కట్టించింది.
ఈ ఫ్రిడ్జ్ ఆదరణ ఉండాలి.
Very good, very good.
But చాలా మంది ఇదేదో వాస్తవనే ఏదో సంథింగ్ అనేది కట్టద్దన్నారు, కావాలంటే లాస్ట్ లో కట్టుకోండి అన్నారు. బట్ ఇప్పుడు కట్టుకుంటే మనకు ఉపయోగపడ్డది.
ఉపయోగపడింది కాబట్టి మనం చేస్తే మనం ఏంటంటే మనము అపోహపడి అనుమానం కనుక ఉండనీయకూడదు. ఇప్పుడు వాస్తుని ఫాలో ముస్లిమ్స్ 90% ముస్లిమ్స్ వాస్తుని చూడరు, చూడరు అసలు వాస్తుని లెక్క చేయరు 90% ముస్లిం.
లేదు, ఇప్పుడు అందరూ చూస్తున్నారు సార్.
అంటే కొంతమంది
అట్టగా ఏదో మానిటరీ బెనిఫిట్ జరుగుతుంది అదేదో అని కొద్దిగా అక్కడక్కడ
ఇమిటేషన్
మొత్తం మీద అయితే వీళ్ళని మాత్రం ప్రక్షాళన చేయాల్సిన
జరుగుతుంది.
మార్చారు వీళ్ళని.
మెదళ్ళు మొత్తము మొత్తం చెత్త పెరిగిపోయింది, మొత్తం ఈ మన డ్రైనేజ్ చెత్త పెరిగిపోయింది.
వారు 10% నమ్ముతున్నారు.
కాకపోతే మిక్స్ చేస్తారు. ఇప్పుడు కల్చర్ మిక్స్ చేస్తారు. ఇక్కడ కొద్దిగా నవరత్నాలు అవి చేసి వాస్తు అన్ని పాటిస్తూ తర్వాత అలా ఆ ప్రైజ్ ఆ ప్రేయర్స్ అవి చేసుకుంటారు. ప్రతి ఒక్కరు అదే చేస్తారు. బాగా ఇమిటేషన్ అది, అదొక ఫ్యాషన్ కూడా నవేడేస్.
నేను అవును, నా పేరు నబీ.
అలా చేయకపోతే పొరపాటున ఫేవర్ వస్తే ఎవరు నీ అమ్మ చెయ్యకరా
ఇంకా 5 నిమిషాలే మీకు టైం ఉంది.
ఓకే ఓకే, నా పేరు నబీ సాహెబ్.
బాబు అని చెప్పి.
పేరును బట్టి నేను పుట్టింది ముస్లిం కుటుంబంలోనే, ముస్లిం నేను. కాబట్టి I'm not following Islam పూర్తిగా.
కోర్స్
నేను పూర్తిగా ఇక సార్గా తెలుసు నేను ఏంటో.
లైక్ మైండెడే కదా ఉంది, నో ప్రాబ్లం, అదేం లేదు.
లైక్ మైండెడ్ అంటే నాకు ఎలాంటి చీమకాలంతా కూడా అలాంటిది లేదు.
మనిషిగా మారారు.
అంతే, ఓ మనిషిగా మారా, మత మనిషి కాదు, మామూలు మనిషిగా మారా నేను.
కాబట్టి ఇక ఇప్పుడు ఈ మతాలు చూసినట్టయితే ఇక్కడ ఈ పరిణామక్రమం తెలుసుకుంటే బేస్ అన్నాను కదా, ఎందుకు అన్నాను? ఈ దేవుళ్ళు ఎప్పుడు పుట్టిండ్రు? ఆ రకంగా పుట్టినటువంటి ఈ దేవుడు బొమ్మలు ఆ రకంగా అప్పటి నుంచి మొదలై ఆ రకంగా మనిషి ఏవైతే ఎదుగుతున్నా కొద్దీ, మనిషి విజ్ఞానం ఎదుగుతున్నా కొద్దీ ఇక్కడ గుడిసె అయింది, అక్కడ గుడిసె అయింది, ఇక్కడ ఇల్లు కట్టి సిమెంట్ ఇల్లు అయింది, అక్కడ దేవాలయం సిమెంట్ అయింది. ఈ రకంగా పెంచుకుంటూ పోయిండ్రు. తర్వాత వాళ్ళు దాన్ని వ్యాపారాలుగా మార్చిండ్రు. హుండీలో డబ్బులు పేదవాడు అది మరి అన్న దేవుడు. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను, చూస్తా అంటాను నేను, అసలు నువ్వు ముస్లిం ఎప్పుడైనా నీకు తెలుసా అని అంటాను నేను. నువ్వు ముస్లిం ఎప్పుడైనా తెలుసా నీకు? చాతుర్వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణిజంలో సమాజాన్ని నిచ్చెన మెట్ల వ్యవస్థకు ఏర్పాటు చేసి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని చెప్పేసి, ఈ శూద్రులు మనందరం శూద్రులం, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు తప్ప మిమ్మల్ని పాదాలు ఎందుకు పుట్టించాడు బ్రహ్మదేవుడు? పై వాళ్ళ సేవ కోసం పుట్టించాడు. పై వాళ్ళ సేవ ఏంటి? పై వాళ్ళకి నువ్వు అంతేగా, నువ్వు జీతం లేకుండా నువ్వు పని చేయాలి, వాళ్ళు తిన్నంగా మిగిలింది పడేస్తే నువ్వు తిని బతకాలి, జీతం అడగకూడదు. అంటే మనకి జీతం లేని శాశ్వత బానిసత్వాన్ని అంటగట్టారు. చివరికి దాంతో ఊరుకోలేవాళ్ళు. వాళ్ళ శాడిజం ఎంతవరకు పాకిందంటే, గోళీ వెళ్ళిందంటే, నువ్వు పాదాలతో నడుస్తుంటే నీ యొక్క పాదముద్రడు భూమిపై పడి భూమి అపవిత్రమైపోతుంది. కాబట్టి నువ్వు తాటాకులు కట్టుకుని నడువు, తాటాకులు కట్టుకుని నడువు, లేదా చీపుర్లు కట్టుకుని నడువు అని చెప్పేసి మన పూర్వీకులకి
భూమి అంటే వాళ్ళున్న భూమి, వాళ్ళ ఆవాసాల్లో నేల, వాళ్ళ ఆవాసాలు.
నేల ఇప్పుడు ఇప్పుడులాగా సీసీ రోడ్లు, పీటీ రోడ్లు లేవు కదా. ఇప్పుడు మొత్తం దుమ్ము దుమ్ము ధూళితో ఉండే మట్టి బజార్లే కదా. ఆ మట్టి బజార్లు నడుస్తున్నప్పుడు మన పాదముద్రలు పడకూడదు. తర్వాత వాడు చదువు నిషేధించిండు.
మూతికి ముంత కూడా కట్టేస్తా.
మూతికి ముందు ఎందుకు కట్టిండంటే, మూతి నువ్వు ఉమ్మేయద్దు, భూమి మీద ఉమ్మేయద్దు, మీరు మెడలో ముంత వేలాడి తీసుకోండి, మెడలో ముంత వేలాడి తీసుకోండి, ఆ ముంతలో ఉమ్మేసుకోండి,
సార్, 10 గంటల తర్వాత వీధిలోకి రావాలి. మళ్ళీ 3 గంటల కల్లా విశ్రమించాలి, నీడ పడకూడదు.
అవన్నీ చాలా ఉన్నాయండి.
నీడ పడకు, నీడ
ఈ టైంలో లాంగ్ లెన్స్ ఉంటుంది కదా,
అది ఆ నీడ కూడా నడినట్టున్నప్పుడే నడవాలి, నడినట్టున్నప్పుడే నీ నీడ నీ మీదనే పడాలి, నీ నీడ కూడా పడవద్దు అని చెప్పి అంత కర్కశంగా, ఎంత అమానుషంగా మన వాళ్ళని పురుగుల కంటే హీనంగా, పశువుల కంటే హీనంగా చూసినట్టే, అమానుషంగా చేసినట్టే, ఈ యొక్క వేధింపు తట్టుకోలేక, కొంతమంది ఈ మన రాజస్థాన్లో, మన దీంట్లో రాజస్థాన్లో అజ్మీర్ ప్రాంతంలో ఖాజా గరీబ్ నవాజ్ అని చెప్పేసి 13వ శతాబ్దంలో వస్తాడు.
ఆ ఎండ మీద నీడ పడకూడదు.
తన 52 మంది శిష్యులతో వస్తాడు అన్నమాట. సౌదీ అరేబియా నుంచి వస్తాడు, ఆ ప్రాంతం నుంచి వస్తాడు. వచ్చినప్పుడు వాళ్ళ వేష భాషలు గడ్డంతో ఎంత వేష భాషలు డిఫరెన్స్ ఉండదు కదా. అదే మన కల్చర్ ఏమో లేకుండా ఉంటుంది, వీళ్ళు ముస్లిమ్స్ గడ్డం ఏంది ఏమండి మీ ఆలోచన విధానం ఏంటని అంటే వాళ్ళు ఏమన్నారు, మేమంతా అల్లా సంతానం అయ్యా, అంతా ఈక్వలేనయ్యా, ప్రపంచ ప్రజలందరూ ఈక్వలేనయ్యా అని. ఈ ఒక్క ప్రయోజనమే తప్ప, ఈక్వాలిటీ అనే ప్రయోజనమే తప్ప ఏమి లేదు దాంట్లో. అదే మా చెప్పే మొత్తం అసలు జీవితమే కాదు అంటాడు.
జీవితమే కాదు, ఇక్కడ ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషుల జీవితమే కాదు, కేవలం గాలిబుడగ జీవితం ఇది. రెండు రోజులు మనం కేవలం బాటసారిలో మనం అసలు జీవితం అక్కడ ఉంది, వాడి బొందకాడ అక్కడ ఉంది. ఎంత ఎంత డిమోషన్ అది, ఇది డిమోటివేషన్, అది డిమోటివేషన్ కదా. అది మనుషులు చైతన్యపరచాలా, ఉత్తేజపరచాలా, తన యొక్క అరే శక్తి మొత్తం మనలోనే ఉందయ్యా, మనం ఏమన్నా చేయొచ్చు anything అని చెప్పి అని వాళ్ళని ఉత్తేజపరచాలి. కానీ డిమోటివేట్ చేసి వాళ్ళని అదే జీవితం ఎందుకు ఈ 2 రోజుల జీవితం కోసం మనం ఎందుకు కష్టపడాలా, అదే నడుస్తూ 2 రోజులు పోతే ఉంటాం, లేకపోతే పోతాం అనేసి. అందుకని ఇప్పటికి కూడా నేను బాధపడుతుంటా, అరే ఏంటి మూఢనమ్మకాలు నమ్మి ఒక చిప్ప పట్టుకొని దాంట్లో సాంబార్ వేసుకోండి ఇట్ట కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతా ఉంటాడు. ఇప్పటికి కూడా మొన్న కూడా చూసాను 2 days back, ఏం గుర్తుంది దాంట్లో ఒక పొగొట్టు కూడా పోతుంటాడు, ఆడేసి అర్ధ రూపాయ పావులో. ఎంత నిజంగా ఎంత ఘోరం ఈ మతాలు మనుషులు ఎంత దిగజార్చింది.
11 వరకు.
ఇప్పుడు ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఈక్వలే, ఎవరి బ్రెయిన్ తక్కువ కాదు, ఎవరి బ్రెయిన్ 1200 క్యూబిక్ సెంటీమీటర్లు, అందరి 1400 క్యూబిక్ సెంటీమీటర్లు. ఉపయోగించుకున్న వాడు మేధావులు అవుతున్నారు, ఉపయోగించుకున్న వాడు మేధావులు. మేధావులు కూడా మతాలు మేకులు కొట్టిన దింపినాయి. మేధావులు కూడా 1400 క్యూబిక్ సెంటీమీటర్ల మేధావులు కూడా PhD చేస్తారు. రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా పోయి సాయిబాబా గారి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. దేశంలో అత్యున్నత పదవిలో ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారు కూడా అజ్ఞానంతో, ఆ యాంగిల్ అజ్ఞాని ఆయన, అజ్ఞానంతో పోయి సాయిబాబా గారి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. ఎంత బాధాకర విషయం అది. అంటే మతం కొట్టినటువంటి మేకుల ప్రభావము మెదడు, నీ మెదడే నాకు అక్కడ బాధలేమంటే నీ మెదడు నాకు అక్కర్లేదు, నేను చెప్పినట్టుగా నీ పని, నీ ప్రశ్నించే అధికారం ఏ మతం ఇవ్వాలి.
Okay okay.
ఈ బేస్గా మనము పరిణామ క్రమం వచ్చింది. ఈ దేవుడు ఎప్పుడు పుట్టిండు? ఇంకా ఇంకా చూస్తే బైబిల్ విషయాన్ని చూద్దాం. బైబిల్ విషయాలు ఏముంది? ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? దేవుడు ఆది అందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు. భూమి ఆకాశం, అసలు ఆకాశం ఏం లేదు, ఆకాశం లేనే లేదు, భూమి మాత్రం, భూమి ఆది కాదుగా, చెట్టు కదా. అరే బైబిల్లో ఉన్నటువంటి 66 గ్రంథాలలో 39 గ్రంథాలు పాత నిబంధన, 27 గ్రంథాలు కొత్త నిబంధన, మొత్తం కలిపి 66 గ్రంథాలు. 66 గ్రంథాల్లో మొదటి గ్రంథం ఆది కాండం. ఆది కాండంలో మొదటి అధ్యాయం మొదటి వచనమే, స్టార్టింగ్ తప్పుతో మొదలైంది. ఇందాక నేను అన్నట్టు మన ద్వితీయోపదేశ కాండంలో యెహోషువ ఆకాశం పలకటం ఏంది? ఇక ఈ మతాలు ఏ చూసినా కానీ ఏ చూసినా అశాస్త్రీయము, అజ్ఞానము, అపోహ, వీటన్నిటితో మొత్తం రుబ్బేసి మొత్తం మన మెదడుని కూర్చున్న వాళ్ళు. దాని నుంచి ఆ జాడ్యాన్ని మన వాలంటరీగా మనం బయటపడి ఎవరింతటి వాళ్ళు నిర్ణయించారు. ఇప్పుడు ఎవరింతటి వాళ్ళు బయటపడటమే, ఎవరింతటి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకొని ఇది నిజమా అబద్ధమా అని చెప్పి అదే తప్ప అప్పుడేమైందంటే మాలాంటి వాళ్ళ శ్రమ తగ్గుతుంది. మీరు మనమంతా ఒకటే, మనం సాధారణ మనుషులుగా మారాలి.
రాని అడ్వాన్స్.
నేను ఏ విధంగా సాధారణ మనిషిగా మారాను, ఒక మత మనిషిని సాధారణ మనిషిగా మారాను నేను, సత్యాలు తెలుసుకోండి.
చాలా మంది వచ్చారు, 30 మంది పైన వచ్చారు. అందరు సంతలు పడిపోయారు.
కాబట్టి ఈ యొక్క అవకాశం పల్నాడు జిల్లా హేతువాద సంఘ జిల్లా అధ్యక్షులు వారు, వారికి చాలా చాలా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
కట్టా సుబ్బారావు గారు కట్టా సుబ్బారావు గారు ప్రధాన
వారి శ్రీమతి గారు కూడా.
సుబ్బారావు గారు.
కార్యదర్శి.
హలో,
ఆయన ఆయన
వెరీ గుడ్, చాలా సంతోషం.
ఆయన వర్కింగ్ టీచర్ ఇప్పుడు.
Very good. పిల్లల్లో కూడా మీరు టీచర్ అంటే నాకు చాలా గౌరవం. టీచర్ నాకు ఆ అవకాశం నాకు రాదని బాధపడతా ఉంటాను నేను అప్పుడప్పుడు.
మీరు ఇప్పుడు టీచరేగా.
ఆ రకంగా మీ యొక్క పల్నాటి జిల్లా యొక్క కార్యవర్గాన్ని, అధ్యక్షుల్ని, కార్యవర్గాన్ని అభినందిస్తూ నేను సెలవుతున్నాను. Thank you very much.
క్వశ్చన్ ఆన్సర్లు చెప్పాలి పాఠం.
Okay okay sir.
ఏమన్నా నిత్య జీవితంలో హేతువాదం సాయంత్రం వల్ల ఉంది, అప్పుడు మనం చర్చించుకోవచ్చు.